ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే ఆ మృతదేహాన్ని వారి ఇంటికో లేక అంత్యక్రియల కోసమో తరలిస్తూ ఉండగా ఒక్కసారిగా లేచి కూర్చుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. దెయ్యం అనుకుని భయంతో పరుగులు తీసేవారు కొందరైతే, ఊహించని పరిణామానికి షాకై చూసేవారు కొందరుంటారు. తాజాగా అలాంటి ఘటనే మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. సాగర్ జిల్లా పరిధిలోని ఖురాయ్ గ్రామీణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన జరిగింది. ధనోరా, బంకీరియా గ్రామాల మధ్య రోడ్డు పక్కన బురదలో ఓ వ్యక్తి బోర్లా పడి ఉన్నాడు. గంటల తరబడి అలాగే కదలకుండా ఉండడంతో అతడు చనిపోయాడని భావించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే police station incharge Hukum Singh తన బృందంతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ముందు జాగ్రత్తగా శవ వాహనాన్ని కూడా రప్పించారు. అప్పటికే అక్కడ పెద్ద సంఖ్యలో గ్రామస్తులు గుమిగూడారు. పోలీసులు అక్కడే పంచనామా జరిపి శవాన్ని తరలించేందుకు సిద్ధమయ్యారు. అలాగే గ్రామస్తుల సహాయంతో మృతదేహాన్ని పైకి లేపి వాహనంలోని ఎక్కించే పనిలో పడ్డారు. అయితే అంతలోనే మృతదేహం కదలసాగింది. దీనిని గమనించి పోలీసులు ఒక్కసారిగా దూరంగా వెళ్ళిపోయారు. అప్పటి వరకు మృతదేహం అనుకున్న మనిషి నెమ్మదిగా కళ్ళు తెరిచి లేచి నిలబడ్డాడు. వణుకుతున్న స్వరంతో, సార్, నేనింకా బతికే ఉన్నాను అన్నాడు. ఆ మాట వినగానే పోలీసులు, గ్రామస్తులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇంకొందరు దెయ్యం బాబోయ్ అంటూ కేకలు వేసుకుంటూ దూరంగా పరుగెత్తారు. తేరుకున్న పోలీసులు ఏం జరిగిందని అతన్ని ఆరా తీశారు. తాను అతిగా మద్యం సేవించానని, రోడ్డు పక్కన మూత్ర విసర్జనకు ఆగి అదుపు తప్పి బురదలో పడిపోయానని చెప్పాడు. తీవ్రమైన మత్తులో ఉండటంతో పైకి లేవలేకపోయానని తెలిపాడు. అతని బైక్ కూడా సమీపంలోనే పోలీసులకు లభించింది. ఘటనపై స్థానికులు స్పందించి, మేమంతా అతడు చనిపోయాడనే అనుకున్నాం, కానీ అతను లేచి మాట్లాడడంతో దెయ్యం అనుకుని భయపడ్డాం అని తెలిపారు. అనంతరం పోలీసులు అతన్ని సురక్షితంగా ఇంటికి పంపించారు. అయితే చచ్చిన మనిషి బతికాడంటూ ఈ వార్త ఆ ప్రాంతమంతా విపరీతంగా వైరల్ అయ్యింది.